ఈ రోజు రాత్రి ఒంటి గంటలకు టేకుమట్ల గ్రామ శివారులో కొందరు వ్యక్తులు పేకాట ఆడుతున్నారు అన్న సమాచారం ఎస్ఐ జైపూర్ కు రాగా ఎస్ఐ శ్రీ సిఐ శ్రీరాంపూర్ మరియు వారి పోలీస్ సిబ్బంది అయిన మల్లికార్జున్, రమేష్, శివ, సడవలి అనువారాలతో కలిసి పేకాట ఆడుతున్న స్థలం వద్దకు వెళ్లి అక్కడ పేకాట ఆడుతున్న పదమూడు మంది వ్యక్తులను పట్టుకోవడానికి ప్రయత్నించగా అందులో నుంచి ముగ్గురు పారిపోగా మిగతా పది మందిని పట్టుకొని వారి దగ్గర నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై రూపాయలు, నాలుగు ద్విచక్ర వాహనాలు, ఎనిమిది సెల్ ఫోన్లను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. పోలీసులకు పట్టుబడ్డ వారి యొక్క వివరాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. చింతం సుమంత్ గ్రామం మడిక్కల్ ఆఫ్ భీమారం మండల్. కామెర మురళి గ్రామం ఇందారం. పులి మహేష్ గ్రామం ఇందారం. బేద శ్రీనివాస్ గ్రామం ఇందారం. బేదరాము గ్రామం ఇందారం. మేకల స్వామి గ్రామం ఇందారం. గోషిక జ్ఞానేందర్ గ్రామం టేకుమట్ల. కాటం బానేష్ గ్రామం టేకుమట్ల. బేద మల్లేష్ గ్రామం ఇందారం. కొత్తపల్లి విజయ్ గ్రామం టేకుమట్ల. పారిపోయిన వారి యొక్క వివరాలు వెంగళ సతీష్, అక్బర్, బబ్లు. ఈ వ్యక్తులపై కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించడం అయిందని జైపూర్ ఎస్ఐ తెలిపారు.
ట్వంటీ సెకండ్స్ దాటినాక ఆపు.
ఎంతమంది సెంటర్
దారా నువ్వు కూడా ఆయన కూడా వారస సెంటర్. రా.